అవును సార్.
రైట్. నక్షత్రం రాశి చెప్తాను, ఒకసారి చూసుకోండి, సరి చూసుకోండి. మీ రాశి వచ్చేసి అష్టమి
చెప్పండి. హలో.
తులారాశి.
అంతేనండి, తులారాశి.
మీకు ఆరోగ్య సమస్య కనిపిస్తుందండి ఇక్కడ.
అవునండి, బాగోట్లేదండి. టూ త్రీ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఏ ఆరోగ్య సమస్య ఉంది మీకు?
అంటే కడుపులో అల్సర్స్ లాగా అవుతున్నాయి,
అవును,
దాంతో చాలా ఇబ్బంది పడాలి. ప్రస్తుతం అయితే ఏ పని చేయట్లేదు కొంచెం.
మీకు టూ ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఇది,
ఏంటి సార్?
రెండేళ్ల నుంచి ప్రాబ్లం.
అవును అవునండి.
మీకు ఆరోగ్య సమస్య గట్టిగానే ఉందండి. మరి ఏం చేద్దాం? కర్కాటక రాశి, విశాఖ నక్షత్రం ఇక్కడ మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేది మరి తర్వాత కూడా మెర్క్యూరీలో కేతు నడుస్తున్నాడు. రెండు వేల ఎనిమిది వీనస్ వస్తాడు. వీనస్
కొంచెం అప్పులు కూడా బాగా ఇబ్బంది అయిందండి.
ఏమండి, మీరు ఆరోగ్య విషయం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. నాకు ఇక్కడ ఉన్న జన్మ కుండల్ని బట్టి అయితే మీకు ఇంకా కొంచెం అది ఇప్పుడిప్పుడే తగ్గదు, కొంచెం టైం కనిపిస్తుంది.
ఓకే ఓకే
మీరు దానిలో కొంచెం ఎక్కువ దృష్టి పెట్టి ఆరోగ్య సమస్యకి తగిన జాగ్రత్త తీసుకోండి.
ఓకేనండి.
అది కొంచెం కనిపిస్తుంది మీకు ఆల్రెడీ
ఇప్పుడు బాగా కొంచెం అప్పుల్లో పడ్డానండి, దాని నుంచి ఏమైనా బయటపడగలుగుతానా ఏంటనేది అర్థం కావట్లేదు.
ఉందండి. మీకు ఆల్రెడీ ఆరోగ్య సమస్య చాలానే ఉంది ఇక్కడ, చిన్నగా లేదు.
అంటే ఈ మధ్య ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా బాగా ఉన్నాయండి, కొంచెం అప్పుల్లో పడ్డాను.
అప్పుల్లో పడ్డారు.
దానివల్ల బయటపడగలుగుతానా లేదా అని కొంచెం భయంగా ఉంది.
రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో కూడా మీకు కొంచెం ఆరోగ్య సమస్య వచ్చి ఉండొచ్చు అప్పట్లో కూడా. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో
అప్పుడు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదండి.
ఏముండే అప్పుడు?
అప్పుడు స్పైనల్ కార్డ్ ఇన్ఫెక్షన్ వచ్చింది వెనకాల దగ్గర.
Spinal cord infection. Okay,
బాధపడ్డాను.
సరే
తర్వాత అది బాగానే ఉంది.
సరే. ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే అప్పుల్లో ఉన్నారు, బయటపడాలి. మీరైతే చూస్తానండి, నాకు ఇక్కడ ఉన్న టైమింగ్ బట్టి అయితే కొంతవరకు అంటే మీకు ఆరోగ్య సమస్య కంటిన్యూ అవ్వచ్చేమో కానీ అప్పుల బాధ మరి కొంచెం బయటపడచ్చేమో చూసుకోండి. ఆరోగ్య సమస్య అయితే కనిపిస్తుంది, అప్పుల బాధ నుంచి కొంచెం బయటపడచ్చేమో. కానీ ఎంతైనా మీరు మరి సరే, మీకు రెమెడీ చెప్పడానికి ట్రై చేస్తాను నేను. మీరు అమ్మవారికి గణపతికి రెండింటికి కూడా ఏదైనా ఒక స్తోత్రం చదవడానికి ప్రయత్నం చేయండి. రోజు వినండి, రోజు చదవండి, మీరు బయటపడతారు కాస్త.
ఓకే
అమ్మవారికి గణపతికి రోజు పొద్దున సిక్స్ ఓ క్లాక్ కల్లా మీ పూజ స్టార్ట్ అయిపోవాలి. ఆ లోపలే స్నానం అవన్నీ అయిపోవాలి. సిక్స్ ఓ క్లాక్ కల్లా పూజ స్టార్ట్ అయిపోవాలి.
ఓకేనండి.
ఓకే అండి.